కొలబద్దలు. నేటి వాక్య భాగం ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4 నుండి 7 వరకు. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకొంటిని. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. ప్రతి యూదుడు తన వంశరక్తాన్ని గురించి గొప్పలు చెప్పుకోవచ్చు. కొందరు యూదులు తమ నమ్మకత్వాన్ని గురించి గొప్పలు చెప్పుకోవచ్చు. కానీ పౌలైతే వాటితో పాటు సంఘాన్ని హింసించడంలో తన అత్యాసక్తిని గూర్చి గొప్పలు పోగలిగాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5-6 వచనాలు. బహుశా మనం తార్సువాడైన పౌలంతటి యథార్థపరుడు ఎలా అంత తప్పు చేయగలిగాడు అని అడగొచ్చేమో. జవాబు సామాన్యమైందే: అతను తప్పుడు కొలబద్ద ఉపయోగించాడు. ధనికుడైన ఆ యవన అధికారిలా మార్కు సువార్త 10వ అధ్యాయం 17 నుండి 22 వరకు మరియు యేసు ఉపమానంలోని ఆ పరిసయ్యునిలా లూకా సువార్త 18వ అధ్యాయం 10 నుండి 14 వరకు. తార్సువాడైన పౌలు దేవుడు ఏర్పరిచిన ప్రమాణాలతో కాక మనుషులు ఏర్పరిచిన ప్రమాణాలతో తనను పోల్చి చూసుకున్నాడు. ధర్మశాస్త్ర విధులకు బాహ్యంగా లోబడే విషయంలో పౌలు విజయం సాధించాడు. కానీ అతడు ఆంతర్యంలో చేస్తున్న పాపాలను గురించి ఆలోచించడానికి ఎప్పుడూ ఆగలేదు. అతడు ఇతరులతో పోల్చుకొని తనను చూసుకున్నప్పుడు తార్సువాడైన పౌలు తనను నీతిమంతునిగా ఎంచుకున్నాడు. కానీ ఒకరోజు అతడు యేసుక్రీస్తుతో తనను పోల్చుకున్నాడు. అప్పుడే అతడు తన అంచనాలు విలువలు మార్చుకొని ఆరోపించబడే యేసుక్రీస్తు నీతి కొరకు క్రియల వలనైన నీతిని విసర్జించాడు. రోమాపత్రిక 3వ అధ్యాయం 20 నుండి 24 వరకు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతూనే ఉండడానికి మీరు అంటిపెట్టుకున్న ఏ విషయాన్ని మీరు నష్టంగా ఎంచుకోవడం శ్రేష్టం కావచ్చు. ఆమెన్.